Welcome to Aarush Eduzone. మరి నిన్న APPSC group one preliminary అయితే జరగడం జరిగింది. దీంట్లో ఎకానమీ ప్రశ్నలు అనేటువంటివి ఏ సంకేతాన్ని ఇస్తున్నాయి, ముఖ్యంగా గ్రూప్ టూ ఎగ్జామ్స్ ఎవరైతే మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఈ మెయిన్స్ అభ్యర్థులకు ఎకానమీ అనేటువంటిది ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి దానికి ఈ ప్రశ్నలు ఒక నిర్దేశాన్ని అయితే మీకు ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఎవరైతే ఒక మూస పద్ధతిలో ఎకానమీలో ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళకు ఒక హెచ్చరికగా కూడా మనకి ఈ ఎకానమీ క్వశ్చన్స్ అయితే మీకు రావడం అయితే జరిగింది. మరి ఎకానమీ క్వశ్చన్స్ మనకి ఏం తెలియజేస్తున్నాయి అంటే కీ తెలుసుకునే ముందు ఈ ప్రశ్నల్లో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి, అసలు మనం ఏం ఫాలో అవ్వాలి మరి మెయిన్స్కి గ్రూప్ టూకి సంబంధించి ఈ ప్రశ్నలను ఉద్దేశించి అని మనం డిస్కస్ చేయాలి. మరి ముఖ్యంగా చూసినట్లయితే ఎకానమీ ప్రశ్నలు అనేటువంటివి పూర్తిగా మారాయి. ఇక్కడ అత్యంత లెంతీ క్వశ్చన్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. అంటే ఒక పేజీకి ఒక క్వశ్చన్ మాత్రమే ఉంది. ఆల్మోస్ట్ అన్ని క్వశ్చన్స్ కూడా ప్రతి ఒక్క క్వశ్చన్ ఒక్కొక్క పేజ్ తీసుకుంది. అంటే ప్రశ్న చదవడానికి ఒక ప్రశ్న చదవడం మనం చాలా పెద్ద టాస్క్గా ఉందన్నమాట. అంటే ప్రశ్న చదివి అర్థం చేసుకోవడం అనేటువంటిది చాలా కష్టం. చాలా లెంతీ క్వశ్చన్స్ అనేటువంటివి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. దాన్ని మీరు గమనించాలి. రెండో అంశం ఏంటి అంటే ఇక్కడ ఏదైనా స్టేట్మెంట్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ఆ నాలుగు స్టేట్మెంట్స్ కూడా దాదాపుగా ఒకే విధమైనటువంటి కాన్సెప్ట్కి చెందినవి అయి ఉంటాయి ఎప్పుడూ కూడా. కానీ ఇక్కడ వేరు వేరు అంశాలకు సంబంధించినటువంటి స్టేట్మెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మార్పును కూడా మీరు గమనించాలి. ఇక మూడవ ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే అప్డేట్స్, కరెంట్ అప్డేటెడ్ ఎకానమీ. ఇక్కడ పంచవర్ష ప్రణాళికలు, మూడో ప్రణాళికలు ఏం జరిగింది, ఐదో ప్రణాళికలు ఏం జరిగింది, అదేవిధంగా మనకు పేదరిక నిర్మూలన కమిటీకి కమిటీలు ఏమిటి, వాళ్ళు ఏమేమి తెలియజేశారు, ఇలాగ ఒక మూస పద్ధతిలో మనకి ఏదైతే మనం స్టాటిక్ పార్ట్ చదువుతామో ఎకానమీలో దానికి సంబంధించినటువంటి ప్రశ్న కేవలం ఒక్కటి మాత్రమే వచ్చింది. మిగిలినటువంటి ఇరవై తొమ్మిది ప్రశ్నలు కూడా కరెంట్ ఎకానమీకి రిలేటెడ్గా ఉన్నాయి. అంటే కేవలం కాన్సెప్ట్స్ చదువుకుంటూ కొంతమంది ఉంటారు, ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంటారు, ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంటారు, కానీ వాళ్ళు అప్డేట్ కారు కాలం తగ్గట్టుగా. మిగిలిన వాళ్ళకి ఎవరైతే యంగ్స్టర్స్ ఉన్నారో వీళ్ళు అప్డేట్ అవుతూ కూడా టీచ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది కాదు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే ప్రతి ప్రశ్న కూడా కరెంట్ రిలేటెడ్ ఎకానమీకి, కరెంట్ రిలేటెడ్ ఎకానమీకి పాలసీలకి సంబంధించినటువంటి ప్రశ్నలే వచ్చాయి తప్ప మనకి ఈ స్టాటిక్ పార్ట్ నుంచి రాలేదు. అలాగని స్టాటిక్ పార్ట్ చదవడం మానేస్తామా అంటే అవి చదవడం మానేస్తే ఈ అర్థం కావు మనకి. కాబట్టి దాన్ని ఫౌండేషన్గా వేసుకొని ఎప్పటికప్పుడు కరెంట్ అప్డేటెడ్ ఎకానమీ మనం చదువుకుంటూ పోతే తప్ప ఈ ప్రశ్నలకు దేనికి మీరు సమాధానం రాయలేరు అనేటువంటి విషయాన్ని మరి గుర్తుపెట్టుకోవాలి. కరెంట్ ఎకానమీ, కరెంట్ రిలేటెడ్ ఎకానమీని ఎక్కువ చదవాలి, స్టాటిక్ పార్ట్తో ఫౌండేషన్ వేసుకుని. అది చదవకుండా చదివితే ఉపయోగపడదు. అదొక అంశాన్ని మనం ఇక్కడ ముఖ్యంగా గమనించాలి. ఇక మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు మాత్రమే ఎక్కువ ఉపయోగకరంగా ఎకానమీ పేపర్ ఉందని చెప్పుకోవచ్చు. అదేంటి కాన్సెప్ట్ ఏదైనా ఒకటేగా, మరి ఇంగ్లీష్ మీడియంకి ఎక్కువ సపోర్ట్ ఉందని అంటాం ఏంటి అంటే, మరి ఏం జరిగిందో తెలియదు కానీ ఇక్కడ ఇంగ్లీష్ మీడియం క్వశ్చన్స్ అనేటువంటివి చదివితే ఒక మీడియం తెలుగు మీడియం అభ్యర్థికి కాస్త కోస్త ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ అవగాహన ఉన్నటువంటి అభ్యర్థికి కూడా ఇంగ్లీష్ క్వశ్చన్ అనేటువంటి చాలా ఈజీగా అర్థమవుతుంది. బట్ తెలుగు క్వశ్చన్స్ ఈవెన్ ఫ్యాకల్టీస్కి మాకు కూడా తలకిందులుగా పట్టుకోవాల్సి వచ్చింది, తల నేలకేసి కొట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. అంత గొప్ప ట్రాన్స్లేషన్ అయితే ఇక్కడ ఉపయోగించడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ప్రొడ్యూసర్ అని ఎకానమీలో అంటే ఇంగ్లీష్లో అంటే తెలుగులో ఉత్పత్తిదారుడు అని అంటాము, కానీ ఇక్కడ ప్రొడ్యూసర్ అంటే నిర్మాత అని ఇచ్చారనమాట. అంత గొప్ప ట్రాన్స్లేషన్ చేసిన వాళ్ళకి మనం ఫస్ట్ అయితే దండం పెట్టాలి. అందుకని ఇంగ్లీష్ తెలుగు మీడియం అభ్యర్థులు స్లోగా ఇంగ్లీష్ మీడియం టెర్మినాలజీని అలవాటు చేసుకోకపోతే కష్ట కష్టపడాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. కాబట్టి టెర్మినాలజీని కాస్త స్లో స్లోగా ఇంగ్లీష్ అయితే అర్థం మీరు అలవాటు చేసుకోవాలి, తప్పదు. అంత గొప్ప ట్రాన్స్లేషన్ అంటే డైరెక్ట్ గూగుల్ ట్రాన్స్లేషన్ కొట్టేశారనమాట. సో అంటే ఒక ప్రామాణికమైనటువంటి ట్రాన్స్లేషన్ అయితే లేదు. కాబట్టి తెలుగు మీడియం ప్రశ్నలు అయితే మాత్రం అర్థం చేసుకునే ఒక ప్రశ్న అర్థం చేసుకునేవాడికి పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. ఇంగ్లీష్ మీడియంలో ఈజీగా ఉందన్నమాట. సో అదొక మీరు గమనించవలసినటువంటి ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్. సో ఇప్పుడు ప్రస ఈ ఈ అప్డేట్స్ మీరు ఫాలో అయితే కనుక గ్రూప్ టూ మెయిన్స్కి మంచి మంచి మార్క్స్ సాధించేటువంటి అవకాశం ఉంది. అంటే స్టాటిక్ పార్ట్తో పాటుగా కరెంట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలి. తెలుగు మీడియం అభ్యర్థులు ఖచ్చితంగా కొన్ని టెర్మినాలజీస్ని ఇంగ్లీష్లో నేర్చుకోవాలి, నేర్చుకొని తీరాల్సిందే. లెంతీ క్వశ్చన్స్కి అలవాటు పడాలి. అదేవిధంగా అప్లికేషన్ ఓరియంటెడ్ క్వశ్చన్స్కి అలవాటు పడాలి. ఒకే కాన్సెప్ట్ నుంచి ఈ అప్లికేషన్స్ వస్తాయన్నటువంటి భ్రమ నుంచి బయటపడాలి. అదేవిధంగా తెలుగులోనే పూర్తిగా చదువుతాను అంటే కుదరదు, అప్డేట్ మీరు కూడా కావాల్సిందే. ఈ అంశాలను మీరు దృష్టిలో పెట్టుకొని ప్రిపరేషన్ అయితే మెయిన్స్కి సాగించండి. మరి ప్రశ్నలు ఎలాగున్నాయి, వాటికి ఆన్సర్స్ ఏంటి అనేటువంటిది చూద్దాము. సో ఇక్కడ చూసినట్లయితే మొదటి ప్రశ్న ఇటీవల, సో తెలుగు వద్దులండి ఇంగ్లీష్ చూద్దాం. In recent times many leading agencies have reformed high growth for the Indian economy. Which are the following statement or statements reason or reasons for India projected high growth rate? అంటే ఇక్కడ మనకి ఇటీవల కాలంలో అనేక ఆర్థిక ఏజెన్సీస్ భారతదేశం ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది, గ్రోత్ అనేటువంటిది పెరుగుతుంది అనేది తెలియజేస్తున్నాయి. అంటే భారత ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతూ ఉంది, దానికి గల కారణాలు వీటిలో మీరు ఏది అని అనుకుంటారు అని ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందండి. మరి ఏ కారణాలు అనుకుంటున్నామని చూసుకుంటే ఇక్కడ ఫోర్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఈ ఫోర్ స్టేట్మెంట్స్ చూస్తే strong private final consumption expenditure, strong private final consumption expenditure అంటే ఒక దేశంలో ఉండేటువంటి హౌస్ హోల్డ్స్ కానీ సంస్థలు కానీ వాళ్ళ యొక్క అంతిమ వస్తువులపై చేసేటువంటి వినియోగం ఏదైతే ఉంటుందో అది పెరగడం వల్ల భారతదేశం అభివృద్ధి చెందుతుంది అని ఇక్కడ ఏజెన్సీస్ తెలియజేసిన కారణాల్లో ఒకటిగా చెప్పడం జరిగింది. రెండోది ఏంటంటే government shift on focus from large capital expenditure towards private investment. Government large expenditure, large అంటే భారీ పరిశ్రమల మీద పెట్టుబడులు పెట్టడం కంటే కూడా ప్రైవేట్ ఫర్మ్స్ పరిశ్రమలపై గవర్నమెంట్ పెట్టుబడి పెట్టడం కారణమని ఇంకొకటి వచ్చింది. ఇక మూడో చూస్తే increase of domestic air passengers, అంటే భార భారతదేశంలో డొమెస్టిక్ ఎయిర్లైన్స్ని ఎక్కువగా ఉపయోగించుకోవడం, ఫ్లైట్స్లో జనం ఎక్కువ తిరగడం వల్ల భారతదేశం అభివృద్ధి చెందుతుందని మూడో కారణం ఇచ్చారు. ఇక నాలుగో కారణం ఏంటంటే ఎల్నినో ఎల్నినో అనే కారణంగా భారతదేశంలో రబీ పంటకై పాజిటివ్ ఇంపాక్ట్ పడి పంటలు పెరుగుతాయి, దానివల్ల పెరుగుతున్నాయి, దానివల్ల భారతదేశం అభివృద్ధి చెందుతుంది అని చెప్పడం జరిగింది. మరి నాలుగు స్టేట్మెంట్స్లో మీకు ఏవి భారతదేశ అభివృద్ధికి కారణంగా వివిధ సంస్థలు తెలియజేస్తున్నాయని చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ కరెక్ట్ అండి. ఎందుకనంటే భారతదేశంలో ప్రైవేట్ ఫైనల్ కన్జంప్షన్ అనేటువంటిది పెరుగుతుంది. అంతిమ వస్తువులపై ప్రైవేట్ వ్యక్తులు చేసేటువంటి వ్యక్తులు కానీ సంస్థలు కానీ చేసేటువంటి వినియోగం పెరుగుతుంది. అంటే రాను రాను మన కన్జంప్షన్, మన వినియోగం అనేటువంటిది ఎప్పుడైతే పెరుగుతుందో ఆటోమేటిక్గా అది ఉత్పత్తికి దారితీస్తుంది. ఉత్పత్తి పెరిగితే ఆటోమేటిక్గా మనకి ఎంప్లాయ్మెంట్ని జనరేట్ చేస్తుంది. ఆటోమేటిక్గా మనకి ఆటో మనకి ఎకానమీ అనేటువంటిది గ్రోత్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆప్షన్ వన్ అనేటువంటిది సరైనటువంటి ఆప్షన్. ఇక రెండవది కారణం చూసుకుంటే భారతదేశ భారత ప్రభుత్వము భారీ పరిశ్రమల మీద పెట్టుబడి కాకుండా ప్రైవేట్ పరిశ్రమల మీద పెట్టుబడి పెడుతుంది. కరెక్ట్ కాదు. భారతదేశము మన ప్రైవేట్ ప్రభుత్వ రంగ పెట్టుబ సంస్థల మీద పెట్టుబడులు ఉపసంహరించుకుంటుంది తప్ప ప్రైవేట్ వాటి మీద భారతదేశం పెట్టుబడి ఎక్కడా కూడా పెడుతులేదు. కాబట్టి ఇది రాంగ్. అదేవిధంగా మరొకటి చూసుకుంటే డొమెస్టిక్ ఎయిర్ ప్యాసింజర్స్ అనేటువంటిది సంబంధమే లేదు, కరెక్ట్ కాదు. ఈ మధ్య కాలంలో ఎల్నినో ఎల్నినో అంటే ఏమిటి అంటే ఎల్నినో అనేటువంటిది పశ్చిమ సారీ పసిఫిక్ పసిఫిక్ సముద్రంలో, అదేవిధంగా పసిఫిక్ అంటార్క్టిక్ సముద్రాల్లో ఏదైతే మనకు వాషింగ్ కరెంట్స్ ఉంటాయో వాటి యొక్క టెంపరేచర్ వాటి యొక్క టెంపరేచర్ ద్వారా వచ్చేటువంటి విండ్స్ అనేటువంటివి భారతదేశపు మాన్సూన్స్ భారతదేశపు మాన్సూన్స్ యొక్క మాన్సూన్స్ మీద ఇంపాక్ట్ పడతాయి. ఎల్నినో అటువంటివి అనేటువంటివి ఏంటంటే డ్రై విండ్స్ అంటారండి. డ్రై విండ్స్ అనేటువంటివి భారత్ ఎల్నినో కనుక వచ్చినట్లయితే ఎల్నినో ఇంపాక్ట్ వల్ల భారతదేశంలో మాన్సూన్స్ విండ్స్లో ఉన్నటువంటి నీటి ఆవిరిని ఆవిరి చేసేసి వర్షాలు పడకుండా చేస్తాయి. లానినో అంటే వర్షాలు పడే విధంగా చేస్తాయి. బట్ ఈ ఎల్నినో రివర్సల్ అవడం వల్ల భారతదేశంలో మాన్సూన్స్కి వర్షాలు అనేటువంటివి పడుతున్నాయి. ఋతుపవనాలు ఋతు ఋతువుల మనకేమంటారు మాన్సూన్ సీజన్లో మనకు వర్షాలు అనేటువంటి పడుతున్నాయి కాబట్టి పంటలు పండుతున్నాయి కాబట్టి భారతదేశ వ్యవసాయ రంగం ప్రాధాన్యత ఉన్నటువంటి దేశం కాబట్టి ఈ ఎల్నినో రివర్సల్ ఇంపాక్ట్ వల్ల మనకి భారతదేశం ఆర్థిక అభివృద్ధి చెందుతుంది అని ఇక్కడ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. కాబట్టి ఇది కూడా కరెక్టే. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్టయితే ఏది కరెక్ట్ అవుతుంది మనకి ఏం చూసుకుంటే one or four statements, option one and four అనేటువంటి కరెక్ట్ అనమాట. ఇది ఫస్ట్ క్వశ్చన్. ఇంత నాలెడ్జ్ ఉండాలి ఇక్కడ మీకు, ఎల్నినో మీద నాలెడ్జ్ ఉండాలి, అదేవిధంగా ఆ ఎక్స్పెండిచర్ మీద అవగాహన అయితే ఉండాలి. సో ఎంత తెలుసుకుంటే తప్ప మనం ఒక క్వశ్చన్కి ఆన్సర్ అనేటువంటిది చేయలేము. అలాగే అదేవిధంగా మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశంలో ఈ మధ్య కాలంలో డిజిటల్ చెల్లింపులు బాగా పెరిగిపోయాయి. డిజిటల్ చెల్లింపులు అంటే ఫోన్పే, గూగుల్ పే ద్వారా మనం పే పేమెంట్స్ అనేటువంటి బాగా చేస్తూ ఉన్నాము, డిజిటల్ చెల్లింపులు అనేటువంటివి. మరి డిజిటల్ చెల్లింపులు with regard the progress of digital payments in India, which of the following statement is valid? ఇండియాలో డిజిటల్ పేమెంట్స్ అనేటువంటి పెరుగుతున్నాయి, ఓకే. దానికి సంబంధించిన కారణాలు ఇక్కడ ఇచ్చారండి, నాలుగు కారణాలు. ఈ నాలుగు కారణాలలో ఏ కారణం వల్ల డిజిటల్ చెల్లింపులు అనేటువంటి భారతదేశంలో పెరుగుతున్నాయి అనేటువంటిది ప్రశ్న. మరి ఇక్కడ చూస్తే promotion of digital payments has been transferred from the ministry of Electronics and Information Technology to the Department of Financial Service. మరి భారతదేశంలో రెండు వేల పదహారులో అంతకుముందు డిజిటల్ పేమెంట్ని ప్రమోట్ చేసేటువంటి బాధ్యత ఎవరి చేతిలో ఉండేదంటే Department of Ministry of Election Tech Electronics and Information and Technology ఈ చేతిలో ఉండేది రెండు వేల పదహారు వరకు. కానీ రెండు వేల పదహారులో మనకి ఫిబ్రవరిలో ఏం చేశారు? డిజిటల్ పేమెంట్ ప్రోత్సాహకాల యొక్క బాధ్యతను ఫైనాన్స్ మినిస్ట్రీకి ట్రాన్స్ఫర్ చేశారు. ఇది ఒక కారణం అని చెప్తున్నాడు. రెండోది ఏంటంటే ఈ రూపీ అనేటువంటి తీసుకొచ్చారు. ఈ రూపీ అంటే ఏంటంటే ఒక వోచర్, డబ్బులే కాకుండా ఒక వోచర్ అనమాట. ఇది మనిషి మనకి based on voucher management system instead of being person and purpose specific. ఒక పర్సన్ కాకుండా స్పెసిఫిక్ పర్పస్ కాకుండా ఒక వోచర్ని మనీ లాగా ఉపయోగించేటువంటి ఈ రూపీ అనేటువంటి విధానాన్ని తీసుకురావడం అనేటువంటిది ఒక కారణం అంటున్నారు. మరి మూడోది ఏంటంటే హలో యూపీఐ అనేటువంటి తీసుకొచ్చారు. ఇది ఏఐ అంటే మనకు ఏఐ వాయిస్ ఎనాబుల్ సిస్టమ్ అనమాట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దేని బేస్ చేసుకొని వాయిస్ ద్వారా మనం ఎనాబుల్ చేసి వాయిస్ ద్వారా వాయిస్ ద్వారా మనం వాయిస్ కమాండ్ ద్వారా పేమెంట్స్ అనేటువంటి చెల్లించవచ్చు, ఈవెన్ నిరక్షరాస్యులు కూడా అనేటువంటిది హలో యూపీఐ అనేటువంటి కాన్సెప్ట్ అనమాట. ఇక నాలుగోది ఏంటంటే యూపీఐ లైట్ ఎక్స్ అనేటువంటి తీసుకొచ్చారు. అంటే కేవలం యాండ్రాయిడ్ ఫోన్స్ ఇలాంటి ఆధునికమైన ఫోన్లే కాకుండా ఈవెన్ నార్మల్ ఫ్యూచర్ ఫోన్లో కూడా ఈవెన్ మీరు ఇంటర్నెట్ కనెక్షన్ లేకపోయినప్పటికీ కూడా ఫోన్పే, గూగుల్ పే అనేటువంటి చేసే విధంగా light X U P I lite X అనేటువంటి కాన్సెప్ట్ని తీసుకొచ్చారు భారత ప్రభుత్వం. అందువల్ల పెరిగాయి అంటున్నారు. అంటే ఇది ఒక సంస్థ నుంచి మరొక ఫైనా మినిస్ట్రీకి ట్రాన్స్ఫర్ చేయడం వల్ల, ఈ రూపీ వల్ల, హలో యూపీఐ వల్ల, లేదా యూపీఐ లైట్ ఎక్స్ వల్ల, వేటి వల్ల మనకి యూపీఐ ట్రాన్సాక్షన్స్ పెరిగాయి అని చూసుకుంటే అన్నీ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే కేవలం మొదటి దానికి సంబంధం లేదు. మినిస్ట్రీ మారినంత మాత్రాన అది ప్రమోషన్ ఏమి పెరిగిపోయి మారలేదు. ఇక రెండోది ఈ రూపీ వోచర్కి డిజిటల్ పేమెంట్స్కి సంబంధం లేదు. సో ఈ రెండు కరెక్ట్ కాదు. హలో యూపీఐ అనేటువంటిది కరెక్టే, చదువుకున్న వాళ్ళు కూడా వాయిస్ ఎనేబుల్ సిస్టమ్ ద్వారా చేస్తున్నారు కాబట్టి ఇది కరెక్ట్. మరి యూపీఐ లైట్ ఎక్స్ అనేటువంటిది పల్లెటూరులో చిన్న చిన్న నార్మల్ ఫోన్లు వాడుకునే వాళ్ళు కూడా ఈ మధ్య యూపీఐ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది కాబట్టి వితౌట్ ఇంటర్నెట్ కనెక్షన్ కాబట్టి ఇది కూడా ఎంకరేజ్ చేస్తుంది కాబట్టి యూపీఐ ట్రాన్సాక్షన్స్ పెరిగాయి. కాబట్టి ఇక్కడ మనం చూసుకుంటే ఆప్షన్ త్రీ అండ్ ఫోర్ ఈ రెండు కరెక్ట్ అండి. ఆప్షన్ త్రీ అండ్ ఫోర్ అంటే ఇక్కడ రెండు కరెక్ట్ అంటే ఆప్షన్ టూ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఓకే, ఇంత నాలెడ్జ్ వస్తేనే కానీ మనం ఏం చేయలేం. ఇక ఎకానమీ మెంటార్షిప్ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేస్తున్నామండి. ఎకానమీలో ప్రతి అంటే స్టాటిక్ పార్ట్ అనేటువంటిది ఫుల్గా ఇవ్వడంతో పాటు డైలీ కరెంట్ ఎకానమీ మీకు క్లాసెస్ చెప్పడంతో పాటు కంప్లీట్ మెటీరియల్ తెలుగు మరియు English medium classes and material, English medium, Telugu medium. English medium అంటే ఇక్కడ బట్లర్ ఇంగ్లీష్ కాదు, వెనకాల ఇంగ్లీష్ పెట్టి తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి తెలుగు ఆ టైప్ ఆఫ్ క్లాసెస్ కాదు. కంప్లీట్ ఇంగ్లీష్ మీడియం అంటే ఇంగ్లీష్ మీడియమే, తెలుగు మీడియం అంటే తెలుగు మీడియమే, మిక్స్డ్ మిక్స్డ్ కాదు. అట్లాంటి ఫుల్ క్లాసెస్, దాంతోపాటు ఏ రోజు ఏం చదవాలో మనం స్పెసిఫిక్ టాపిక్స్ ఇవ్వడంతో పాటు, మెటీరియల్ ఇవ్వడంతో పాటు, ప్రతిరోజు టెస్ట్ పెట్టడంతో పాటు టెస్ట్కి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తాము. ప్రతిరోజు కరెంట్ ఎకానమీ కూడా అప్డేట్ చేస్తాము. ఫీజు ఎంత ఉంటుంది అంటే జస్ట్ థౌజండ్ రూపీస్ ఉంటుంది, థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎకానమీలో మీకు మార్క్స్ తగ్గితే నేను బాధ్యత వహిస్తాను, గ్యారంటీ. సో డిస్ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బాక్స్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వెరీ సూన్ మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. థౌజండ్ రూపీస్ ఓన్లీ, ఇది కేవలం మొదటి వంద మందికి మాత్రమే. ఓకే, సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే భారతదేశంలో పర్యాటక రంగం అండి. పర్యాటక రంగానికి సంబంధించి టూరిజం ఇండస్ట్రీకి సంబంధించి ఇక్కడ మనకి ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. వీటిలో ఏంటి కరెక్ట్ అని చూసుకోండి. Nidhi is a technology driven system meant for providing services to hospitality and travel industry. Nidhi అనేటువంటిది భారతదేశంలో ఆతిథ్యం మరియు పర్యాటక పరిశ్రమల సేవలకు అందించబడినటువంటి సాంకేతిక ఆధారిత వ్యవస్థ. అవును, నిధి అంటే ఏంటంటే national national institute for database hospitality industry అనేది మనకు పర్యాటక రంగాన్ని ఎంకరేజ్ చేయడానికి ఎస్టాబ్లిష్ చేసినటువంటి టెక్నాలజీ సిస్టమ్ అనేటువంటిది కరెక్టేనండి. Okay, the government has resolved make India one trillion U S D, one trillion American dollars మనం సాధించబోతున్నాము టూరిజం ఇండస్ట్రీ ద్వారా రెండు వేల నలభై ఏడు నాటికి అని మనం ఒక టార్గెట్ పెట్టుకున్నాం అని కరెక్టే. ఎందువల్లంటే India at the rate hundred, India at the rate hundred అంటే ఏంటి, రెండు వేల నలభై ఏడుకి మనకి స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతుంది. ఆ టార్గెట్కి, ఆ టైంకి మనం వంద million dollars American dollars tourism industry ద్వారా సంపాదించాలనేటువంటి టార్గెట్ పెట్టుకున్నాం. టూరిజానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ, కాబట్టి ఇది కూడా కరెక్టే. హోటల్ ఆక్యుపెన్సీ, ఈ మధ్యకాలంలో ఇండియాలో టూరిజం బాగా పెరిగింది. హోటల్ ఆక్యుపెన్సీస్, హోటల్స్ బాగా పెరిగాయి. హోటల్స్లో ఉన్నటువంటి రూమ్ ఆక్యుపెన్సీస్ బాగా పెరుగుతున్నాయి. రూమ్స్కి వచ్చేటువంటి మనీ బాగా పెరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది కూడా కరెక్టే. ఇక నెక్స్ట్ చూస్తే India services purchasing managers index has been the expanding zone. India service అంటే మరి చెప్పాను కదా, అన్నీ ఒకే కాన్సెప్ట్ నుంచి రావాలని లేదు. ఈ మూడు ట్రావెల్కి సంబంధించి వచ్చింది. ఇక్కడ నాలుగో పాయింట్ చూసుకుంటే పర్చేసింగ్ మేనేజర్స్ ఇండెక్స్ అంటే India Indian service purchasing manager index అనేటువంటిది మనకి అభివృద్ధి చెందుతున్నటువంటి జోన్లో ఉంది. అంటే ఇండియాలో యజమానుల యొక్క కొనుగోలు శక్తి దాన్ని బేస్ చేసుకొని మనం అభివృద్ధి చెందుతున్నటువంటి జోన్లో ఉన్నాము అన్నారు. ఇది కూడా కరెక్టే. సో ఈ నాలుగు కరెక్టే కాబట్టి ఇక్కడ option one is right answer, all the above, all the above is right answer అండి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇండియన్ ఇంటరిమ్ బడ్జెట్, రీసెంట్గా వచ్చినటువంటి రెండు వేల ఇరవై ఐదు ఎలక్షన్ బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్కి సంబంధించినటువంటి అంశాలు ఇక్కడ ఇచ్చారు. మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేశారో లేదో, ఇప్పుడు మనం ఐదు క్వశ్చన్స్ డిస్కస్ చేసాం. ఎక్కడా కూడా పాత పద్ధతిలో ఉన్నటువంటి పేదరికపు సూచీలు ఏంటి ఇట్లాంటి క్వశ్చన్స్ ఎక్కడా రాలా.
జాతీయ ఆదాయం గురించి కానీ, లేదంటే మనకు పేదరికం కానీ, నిరుద్యోగానికి సంబంధించినటువంటి డెఫినేషన్ల గురించి కానీ, పంచవర్ష ప్రణాళికలకు సంబంధించి కానీ ఎక్కడైనా క్వశ్చన్స్ కనపడ్డాయంటే లేవు. Complete current economy, complete current economy. అందుకని మీరు కరెంట్ ఎకానమీ మీద ఫోకస్ చేయండి. అలాగని ఆ ఆ కాన్సెప్ట్స్ వదిలేస్తే అర్థం కావు ముందు. ఓకే, అది కూడా చదవాలి, బట్ వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. సో మరి నెక్స్ట్ చూసినట్లయితే interim budget financial year twenty twenty five, validity gap funding, validity gap funding for utilization of solar energy projects. Validity gap funding అనేటువంటి దాన్ని మనకు తీసుకొచ్చారు భారత ప్రభుత్వము. ఏవైతే ఇండస్ట్రీస్ ఏదైతే వాటిని డెవలప్ చేయాలో వాటికి ఫండింగ్ అందించేటువంటి ఉద్దేశంతో దీన్ని తీసుకొచ్చారనమాట. ఇది సోలార్ ఎనర్జీ ప్రాజెక్ట్స్లో ఈ వ్యాలిడిటీ గ్యాప్ ఫండింగ్ అనేటువంటి తీసుకొచ్చామని చెప్పేసి ఇవ్వడం జరిగింది. రెండో కారణం చూసుకుంటే to set up coal classification, to set up coal classification and the evacuation capacity of hundred M T hundred metric tons by twenty thirty twenty thirty నాటికి హండ్రెడ్ మెట్రిక్ టన్స్ అనేటువంటిది మనం తీసుకురావాలని చెప్పి సాధించాలని చెప్పేసి. నెక్స్ట్ మూడో చూసుకున్నట్లయితే మనకి optional blending composed of biogas in compressed of natural gas, transport of piped natural gas and for domestic purpose. అంటే ఇక్కడ మీనింగ్ ఏమిటి అంటే దేశీయ అవసరాలకే రవాణా కోసం పిఎన్జి గ్యాస్ కోసం కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్లో కంప్రెస్డ్ బయోగ్యాస్ని ఐచ్ఛికంగా కలపాలి, వాలంటరీగా కలపాలి అని చెప్పేసి కలపడం అనేటువంటిది మూడో పార్ట్. బయోమాస్ అగ్రిగేషన్ యంత్రాల సేకరణకు భారతదేశం ఆర్థిక సహాయం అందించాలని డెసిషన్ తీసుకుందనేటువంటిది. నెక్స్ట్ చూస్తే దేశంలో జీవ సంబంధ వస్తువుల తయారీ వ్యవస్థ విస్తరించడానికి చెల్లింపు భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేయడము అని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి వీటిలో సరైనటువంటి ఆప్షన్స్ ఏంటి అంటే ఇక్కడ సౌరశక్తి ప్రాజెక్టులు కాదు, మనకి పవనశక్తి ప్రాజెక్ట్, కాబట్టి ఇది రాంగ్ అండి. నెక్స్ట్ రెండు వేల ముప్పై నాటికి థౌజండ్ ఎంటీ బొగ్గు అనేటువంటిది ఇక్కడ థౌజండ్ హండ్రెడ్ ఎంటీ బొగ్గు సామర్థ్యాన్ని ఏర్పాటు చేయడము రెండు వేల ముప్పై నాటికి అనేటువంటిది కరెక్ట్ అండి. రెండు వేల ముప్పై నాటికి హండ్రెడ్ మెట్రిక్ టన్స్ బొగ్గు అనేటువంటి దాన్ని సాధించాలనేటువంటిది కరెక్ట్. ఇక నెక్స్ట్ చూస్తే ఇక్కడ ఐచ్ఛికంగా బయోగ్యాస్ని కలపడం కాదు, వాలంటరీగా కాదు, కంపల్సరీగా కలపాలి అనేటువంటిది మన బడ్జెట్లో ఉంది, కాబట్టి ఇది కూడా కరెక్ట్ కాదు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే బయోమాస్ అగ్రిగేషన్ యంత్రాల సేకరణకు ఆర్థిక సహాయం అందించడం అనేటువంటిది కరెక్టే. అంటే రెండు నాలుగు కరెక్ట్, ఐదవది కూడా స్ట్రాంగ్. అంటే రెండు నాలుగు కరెక్ట్ అంటే మనకి ఆప్షన్ టూ అండ్ ఫోర్, అంటే option two is right answer. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశంలో విదేశీ వాణిజ్య రంగ పునరుద్ధరణ కోసం దారితీసినటువంటి క్రింది ప్రకటనలో దేన్ని ఉత్తమమైనటువంటి ప్రకటనగా తెలియజేయవచ్చు? మనకి అంటే విదేశీ వాణిజ్యం భారతదేశంలో పునరుద్ధరణ చేయాలి, పెంచాలి అన్నప్పుడు ఏ స్టేట్మెంట్స్ కరెక్ట్ అంటే ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో భారతదేశ సరుకుల ఎగుమతిలో వృద్ధిలో నియంత్రణ, దాంతోపాటు భారతదేశ సరుకుల దిగుమతి వృద్ధిలో గణనీయంగా తగ్గుదల.
ప్రపంచ గిరాకీతో వస్తు పెరుగుతున్న ప్రపంచ గిరాకీతో వస్తువుల ధరలు పెరగడం వల్ల సరుకుల ఎగుమతి మరియు దిగుమతులు పెరుగుదల, తర్వాత నికర సేవల రసీదుల్లో క్షీణత, ప్రపంచ వాణిజ్య పరిమాణాన్ని అధిగమించి ప్రపంచ ఉత్పత్తిలో వృద్ధి. ఇక్కడ కాన్సెప్ట్ సింపుల్గా భారతదేశంలో ఉత్పత్తులు పెరగాలి అంటే భారతదేశంలో విదేశీ వాణిజ్య రంగం అభివృద్ధి చెందడానికి కారణాలు ఏంటి, ఏది సరైనది అని అడుగుతున్నాడు. వెరీ సింపుల్ అండి. మనకి ఈ రెండు ఫైనాన్షియల్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్లో ఎందు ఏం పెరిగింది అంటే, ఒక భారతదేశ విదేశీ వాణిజ్యం పెరగాలి అంటే ఎప్పుడు కూడా సరుకులు ఎగుమతి సరుకులు ఎగుమతి ఏదైతే ఉందో ఎగుమతుల్ని నియంత్రించాలి. ఎగుమతుల్లో నియంత్రణ, దాంతోపాటు భారతదేశ సరుకు దిగుమతిలో వృద్ధి. ఇక్కడ మీకు క్లియర్గా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎగుమతుల్లో వృద్ధిలో నియంత్రణ, ఎగుమతుల వృద్ధిలో నియంత్రణ, ఎగుమతుల్లో నియంత్రణ. మనం ఎగుమతి చేస్తే వాణిజ్యం పెరుగుద్ది, ఎగుమతుల్లో మీద నియంత్రణ పెడితే ఏమవుద్ది, విదేశీ వాణిజ్యం తగ్గుద్ది. ఎగుమతుల్లో నియంత్రణ అన్నాడు. మనం ఇది చూసేసి నియంత్రణ పెట్టాడు కదా, సో మనకు తగ్గుద్ది కదా, ఇది కరెక్ట్ కదా అని అనుకోకూడదు. క్లియర్గా క్వశ్చన్ వినండి. తర్వాత దాంతోపాటు భారతదేశంలో సరుకుల దిగుమతి, సరుకులను దిగుమతి చేసుకుంటున్నాం కదా, ఆ దిగుమతిలో వృద్ధి, సరుకులను దిగుమతి చేసుకుంటే ఏమవుతుంది, వా విదేశీ వాణిజ్యంలో దెబ్బతింటుంది. ఎప్పుడు కూడా ఎగుమతులు ఎక్కువ ఉండాలి, దిగుమతులు తక్కువ ఉండాలి. బట్ ఇక్కడ ఏమి ఇచ్చాడు, ఎగుమతుల్లో నియంత్రణ చేసేసి దిగుమతుల్లో వృద్ధి చేస్తే ఏమవుతుంది, విదేశీ వాణిజ్యం దెబ్బతింటుంది. కానీ ఇక్కడ లాస్ట్ వర్డ్ చూసారా, గణనీయంగా తగ్గింది అన్నాడు. అంటే ఎగుమతుల మీద చేసే నియంత్రణ తగ్గింది అంటే ఎగుమతులు పెరిగాయి. దిగుమతుల్లో వృద్ధి అనేటువంటి ఒకప్పుడు ఎక్కువ ఉండేది, అది తగ్గింది అంటే దిగుమతులు తగ్గాయి, ఎగుమతులు పెరిగి దిగుమతులు తగ్గాయి. కాబట్టి ఇది మనకు కారణం అవుతుంది. పర్ఫెక్ట్గా అర్థం చేసుకోకుండా చివరి వరకు చదవకుండా కనుక మనం పెడితే దెబ్బ అయిపోతాం. ఓకేనా? చిన్న క్వశ్చన్ కదా అని చెప్పేసి మనం అలా కంగారు పడే ఛాన్స్ ఉందన్నమాట. ఇక మరొక క్వశ్చన్ చూద్దాం. మరొక క్వశ్చన్ చూసినట్లయితే పన్నులకు సంబంధించి సరళమైన పన్ను వ్యవస్థకు ఉద్దేశించి పన్నుల సంస్కరణలు సానుకూలక ఉత్పాదక లాభాలకు దారితీస్తాయి. సరళమైన పన్నుల వ్యవస్థ అంటే క్లిష్టమైన పన్నుల వ్యవస్థ కాకుండా పన్నుల వ్యవస్థ ఎప్పుడు కూడా సరళంగా ఉండాలి. అంటే వసూలు చేయడం కానీ, కట్టడం కానీ, పన్నులు కట్టడం కానీ, పన్నుల గురించి అవగాహన తెలియడం కానీ, నాలెడ్జ్ ఉండడం కానీ, ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా సరళంగా ఉన్నప్పుడు సానుకూల ఉత్పాదక లాభాలు దారితీస్తాయి. సానుభూతిగా సానుకూలంగా ఉత్పాదక లాభాలు వస్తాయి. సరళంగా ఉంటే ఉత్పాదక లాభాలు వస్తాయి, మరి కరెక్టేగా. దీనికి కారణం ఏంటి? మోయలేని భారపు ఖర్చులను తొలగించడం, వనరుల కేటాయింపులు అసమ్మతులను తొలగించడం లాంటివి జీడిపి మరియు ఉపాధి వృద్ధి రేటుని పెంచుతాయి. అంటే పన్నుల వసూల్లో ఖర్చులు ఇట్లాంటివన్నీ తగ్గించినప్పుడు పన్నులు పెరిగితే ఆటోమేటిక్గా జీడిపి పెరుగుతుంది కదా. కాబట్టి ఇక్కడ చూస్తే ఏ అనేటువంటిది సరైనటువంటిదే, బి అనేటువంటిది దానికి సరైనటువంటి కారణమే, ఏ అనేటువంటిది ఆర్ అనేటువంటి దాన్ని, ఆర్ అనేటువంటిది ఏ అనేటువంటి దాన్ని వివరిస్తుంది కదా, కరెక్టే కదా. So option one is right answer.